దక్షిణామూర్తి పదవ స్తోత్రం మరియు అర్థం. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిన్ స్తవే తేనాస్యా శ్రవణాత్తదర్థ మననాధ్యానాచ్చ సంకీర్తన సర్వాత్మత్వమహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్తత్పునష్టధ పరిణతం చ ఐశ్వర్యమవ్యాప్తం. దక్షిణామూర్తి స్తోత్రం అనేది స్వయం జ్ఞానానికి మహోన్నత ద్వారం. ఈ శ్లోకాన్ని శ్రద్ధతో వినడం, మనస్సులో ధ్యానం చేయడం, లోతుగా ప్రతిబింబించడం ద్వారా ఒక సాధకుడు తన నిజ స్వరూపాన్ని స్ఫురణ పొందగలడు. ఆ స్ఫురణతో కలిగే అవగాహన అతనికి అసమాన శక్తులు, అనంత మహిమలు మరియు చివరికి ఈశ్వర స్థితిను ప్రసాదిస్తుంది. ఈ సాక్షాత్కారం కేవలం జ్ఞానం మాత్రమే కాదు, అది ఒక వ్యక్తి జీవితాన్ని సంపూర్ణంగా పరివర్తన చేసే దివ్యశక్తి. దీనివల్ల ఉద్భవించే ఎనిమిది రకాల శక్తులు జీవనయాత్రను అద్భుతమైన విశ్వ నాటకంగా మార్చుతాయి.